ఈరోజు వీడియో ఏంటి అంటే మన గార్డెన్లో cherry tomatoes చాలా చాలా ఉన్నాయన్నమాట. ప్రతి చోట ఎటు అంటే గార్డెన్లో తిరుగుతూ ఉంటే ఎక్కడ పడితే అక్కడ కనబడుతున్నాయి, గుత్తులు గుత్తులుగా కనబడుతున్నాయి చూడండి. ఇలాగా ఇలాగా ఎక్కడ అంటే అక్కడ గుత్తులు గుత్తులుగా కనబడుతున్నాయి. అక్కడ కూడా చూడండి అలాగా. ఇవన్నీ కూడా ఇప్పుడు హార్వెస్ట్ చేసేద్దాం. టోటల్గా ఎన్ని వచ్చినాయో చూద్దాం, ఓకేనా? గెలలు గెలలు ఉన్నాయన్నీ కత్తెరతో కట్ చేస్తే బెటర్. ఓకే, ఇక్కడ ఇలా తెంపుతూ ఉంటే తెంపుతూ ఉంటే ఇంకా అవ్వట్లేదు. tomato cherry tomatoes ఎన్ని తెంపినా కూడా ఇంకా ఇంకా ఉంటూనే ఉన్నాయి. ఎన్ని తెంపినా అవ్వట్లేదు ఇంకా. ఓకే, ఇంకా ఇవి తెంపితే ఇంకా ఇన్నైనా కూడా వచ్చేలాగా ఉన్నాయి గార్డెన్ మొత్తం కలిస్తే. ఇదైతే ఆపేద్దాం. ఈ హార్వెస్ట్ మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్స్లో పెట్టండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని మీరు ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేసి ఆల్ అని కూడా క్లిక్ చేయండి. మన గార్డెన్లో ప్రతి ఒక్క వీడియో ఎవ్రీడే ఏదో ఒక వీడియో చేస్తుండే ఉంటాను నేను. చేసిన ప్రతి వీడియో కూడా మీరు మిస్ కాకుండా చూడొచ్చు.